కాంగ్రెస్ పార్టీ పసుపు రైతులతో కలిసి, కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి మళ్ళీ ఉద్యమం చేయడం జరిగింది. పసుపు బోర్డు కావాలంటే నువ్వు స్పైస్ బోర్డు తెచ్చినది, స్పైసెస్ మన దగ్గర ఎక్కువ పండవు, పసుపు కూడా స్పైసెస్లో ఇంక్లూడ్ చేసి దాన్ని విడదీసి పసుపు పెద్ద పంట కాబట్టి ఇది చాలా రాష్ట్రాలలో పండుతుంది. మనకు తమిళనాడులో కానీ, ఆంధ్రాలో కడపలో, ఇక్కడ మన దగ్గర మన సాంగ్లీ, ఈ చాలా రాష్ట్రాలలో పండుతుంది. మనకు సపరేట్గా ఒకటి పొగాకు బోర్డు ఉన్నట్టు, లేకుంటే కోకోనట్ బోర్డు ఉన్నట్టు మనకు పసుపు బోర్డు కావాలని చెప్పి రైతులు కొట్లాడడం కోరడం జరిగింది. దాంట్లో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు అగ్రికల్చర్ మంత్రిగా ఎప్పుడు రాసిందండి ఇది letter? Sixteen to twenty two twenty four పదహారు ఫిబ్రవరి. మన గవర్నమెంట్ వచ్చింది డిసెంబర్లో, డిసెంబర్ ఇరవై మూడు ఏడో తారీఖు నాడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఏర్పడితే గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఫిబ్రవరి పదహారో తారీఖు నాడు, అంటే ఈ సంవత్సరంలో మొన్న ట్వంటీ ఫోర్ ఆనాడు లెటర్ రాసింది. ఏమని రాసిందంటే ఇక్కడ ఈ అరుణ్ ముండా గారికి, తర్వాత మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, తర్వాత పీయూష్ గోయల్ గారికి లెటర్స్ రాయడం జరిగింది. ఒకటేమో పదమూడు పదమూడు పదకొండో నెలలు రాసిండు, ఒకటేమో రెండో నెలలు రాసిండు. అయితే దీంట్లో నేను ముఖ్యంగా చెప్పదలుచుకుందంటే రాష్ట్ర ప్రభుత్వము చాలా చిత్తశుద్ధితోని ఇందులో ఏం రాసిందంటే నేను చదువుతాను. ఇందులో.